పేరెంట్ టీచర్స్ మీట్ రాష్ట్రం మొత్తం మీద కూడా ఒక పెద్ద పండగలాగా ఈరోజు జరుగుతూ ఉంది. ప్రతి స్కూల్లో కూడా తల్లిదండ్రులందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా జరుపుతున్న టీచర్స్ అందరికీ కూడా మా అందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న విద్యార్థులందరికీ కూడా నా అభినందనలు. ఇంత పెద్ద ఎత్తున పేరెంట్ టీచర్స్ మీట్ జరపటానికి ముఖ్యమైన కారణం తల్లిదండ్రులు వచ్చి వారి పిల్లల ఏదైతే చదువులోనూ ఆ స్కూల్ యొక్క పరిసరాలపైన కానీ, అక్కడున్న టాయిలెట్స్ కానీ, క్లాస్ రూమ్స్ కానీ అన్ని సదుపాయాలు కూడా సరిగ్గా ఉన్నవా లేవా, అక్కడున్న టీచర్స్ ఏ విధంగా వారి పిల్లలపైన ఎంత కాన్సన్ట్రేట్ చేస్తూ ఉన్నారు అనే దానిపైన ఒకసారి తెలుసుకునే దానికి ఈ పేరెంట్ టీచర్స్ మీట్ ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా జరుగుతూ ఉంది. అయితే మీరు ఈరోజు వచ్చారు, మళ్ళీ వచ్చే సంవత్సరం రావటం అని కాకుండా ఎంత రెగ్యులర్గా మీరు స్కూల్కి వచ్చి మీ అబ్బాయి కానీ మీ అమ్మాయి కానీ ఏ విధంగా చదువుతున్నారని చెప్పి అక్కడ టీచర్స్ని ఎప్పటికప్పుడు వాకప్ చేసి వెళ్తే మీకు ఎంత మటుకు పేరెంట్ వైపు నుంచి మీకు, అలాగే టీచర్ వైపు నుంచి వారు ఏమన్నా చెప్పాలనుకుంటే ఎక్కడైనా కొద్దిగా గాడిలో పెట్టాల్సిన అవసరం ఉంటే కనుక వారు కూడా చెప్పే పరిస్థితి ఉంటుంది. మీరు వస్తున్నారు ప్రతి నెలకి ఒకసారి అంటే టీచర్స్ వైపు నుంచి కూడా, అలాగే ప్రిన్సిపల్ గారి వైపు నుంచి అందరూ కూడా అరే తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు వస్తున్నారు స్కూల్కి అంటే అదొక ఆ పరిసరాలను కానీ, అలాగే పిల్లలకి చదువు చెప్పే విషయంలో కానీ అన్ని వాటిపైన కూడా మరింత ఇప్పుడు పెట్టే ధ్యాస కంటే కూడా మరింతగా పెరిగే అవకాశం ఉంది. మీరందరూ కూడా పొలాల్లో పనిచేస్తారు, మీరందరికీ కూడా పొలాలు ఉన్నాయి, రైతులే. మీరు ఒకసారి మొక్క వేసి మరీ ఆరు నెలల తర్వాత వెళ్ళి చూసుకునే పరిస్థితి ఉండదు కదా. ప్రతిరోజు వెళ్తారు, చూసుకుంటారు, నీళ్లు పెడతారు, ఎరువులు వేస్తారు. ఇది కూడా అలాంటిదే. కావంటే మీరు గ్రామాల్లో చాలా గ్రామాల్లో చూడండి, ఎక్కడైతే గ్రామంలో పెద్దలు అలాగే టీచర్స్ కలిపి ఎక్కడైతే పనిచేస్తూ ఉన్నారో అక్కడ బాగా స్కూల్స్ వాటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ స్ట్రెంగ్త్ కూడా చూడండి అత్యధికంగా కూడా ఉంటుంది. ఈ కార్యక్రమంతో పాటు ఈ మధ్య మీ అందరూ కూడా చూశారు, మీ అందరి అకౌంట్లో కూడా డబ్బులు పడ్డాయి తల్లికి వందనం కార్యక్రమంలో భాగంగా. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా డబ్బులు వేయటం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఆ డబ్బుతో మీ అందరూ కూడా ఏం చేశారు, ఏం చేయబోతా ఉన్నారని మీరు అందరూ కూడా ఒక్కసారి మీరు దాని గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అది దేనికి ఉపయోగించితే బాగుంటుంది అంటే, మొదటిది ఏమన్నా మీ పిల్లలకి స్కూల్ పరంగా టెక్స్ట్ బుక్స్ కానీ కొని ఇవ్వాలి అనుకుంటే కనుక వాటిపైన ఖర్చు పెట్టండి. రెండవది, కొద్దిగా మధ్యాహ్నం పూట భోజనం అయితే స్కూల్లో పెడతారు, కానీ పొద్దున సాయంత్రం మీరే పెట్టవలసి వస్తుంది. ఈ ఏజ్ ఏదైతే ఉందో ఆరేళ్ళ నుంచి పదిహేను ఏళ్ళ వరకు బాగా పెరిగే ఏజ్ కాబట్టి ఆ ఏజ్లో ఎంత ఎక్కువ తింటే అంత మంచిది. కాబట్టి దానిపైన దృష్టి పెట్టండి. మూడోది, ఈ ఇచ్చిన డబ్బులతో కొద్దిగా మీరేమన్నా మీ పిల్లవాడిని కొద్దిగా మీ అమ్మాయిని మీ అబ్బాయిని కొద్దిగా దూరంగా స్కూల్కి పంపిద్దాం అనుకుంటుంటే ఆ ట్రాన్స్పోర్ట్కి అయ్యే ఖర్చులు ఉంటాయి, దానిపైన పెట్టేదానికి చూడండి. ఈ పదమూడు వేల రూపాయలు ఏదైతే ఉందో వీటిపైన ముఖ్యంగా ఖర్చు పెట్టేదానికి చూడండి. దాని తర్వాత ఏమైనా ఉంటే మిగతా వాటి మీద ఖర్చు పెట్టేదానికి చూడండి. అది తల్లిదండ్రులు అందరూ కూడా చేస్తారని ఆశిస్తూ మరొకసారి ఇంత ఘనంగా ఈరోజు పేరెంట్ టీచర్స్ మీట్ రాష్ట్ర వ్యాప్తంగా జరుపుతున్న అధ్యాపక అధ్యాపకులందరికీ కూడా ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే అధ్యాపకులతో పాటు మిగతా స్టాఫ్ మెంబర్స్ కూడా ఉంటారు, వారిని కూడా దయచేసి మీరు పలకరించండి. ఎందుకంటే వారు కూడా చాలా ముఖ్యం. ఇప్పుడు టాయిలెట్స్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ ఇవన్నీ మెయింటైన్ చేసేవాళ్ళు ఉంటారు. వారు నాన్ టీచింగ్ స్టాఫ్. టీచర్స్ ఎంత ముఖ్యం, వారు అంతకంటే ఎక్కువ ముఖ్యం. వారిని కూడా ఒకసారి నమస్కారం పెట్టి వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే వారు నిజంగా చాలా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి వీరందరూ కూడా ఈరోజు ఇంతమంది కలిస్తే ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్క తల్లిదండ్రులకి అలాగే అధ్యాపకులకి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విద్యార్థులందరికీ కూడా మీకు ఎంతో మంచి అవకాశం ఉంది. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ తల్లిదండ్రులు ఎట్లా ఉన్నారో అడగండి కావాలంటే. వారికి చదువుకునేటప్పుడు ఇన్ని అవకాశాలు లేవు. వాళ్ళు చదువుకునేటప్పుడు ఒక స్కూల్కి వెళ్తే టీచర్స్ ఉండేవారు కాదు, ఒక స్కూల్కి వెళ్తే బల్లలు ఉండే కాదు, ఒక స్కూల్కి వెళ్తే ఫ్యాన్ ఉండేది కాదు సరిగ్గా. కానీ ఇప్పుడు మీకు అన్ని సదుపాయాలు కేటాయిస్తూ దీంతో పాటుగా మీరు చదువుకోవడానికి తల్లికి వందనం కింద డబ్బులు వేస్తూ, అలాగే ఇక్కడ స్కూల్లో బాగా చదివితే మళ్ళీ ఇంటర్మీడియట్లో కూడా ఇదే తల్లికి వందనం కార్యక్రమం చేస్తూ, మళ్ళీ అక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఇంజనీరింగ్ కానీ మెడిసిన్ కానీ చేయడానికి గవర్నమెంటే ఫీజు ఇస్తూ, ఇలా చదువుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉన్న పరిస్థితి. కాబట్టి మీకు ఇంతకంటే మంచి అదృష్టం రాదు. మీ ఊర్లో కూడా తిరిగి చూడండి కావాలంటే, ఎవరైతే బాగా చదువుకున్నారో వారే బాగా పైకి పైకి వచ్చారు. కాబట్టి మీరు ఊర్లో తిరిగి అంతా చూడండి. పెద్ద పెద్ద ఇల్లు కట్టుంటారు ఈ మధ్య ఈ పది పదిహేను సంవత్సరాలు. అడగండి వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు. వాళ్ళేమి పెద్ద భూమి స్వాములు ఉంటే కట్టుకోలేదు, బాగా చదువుకొని బాగా స్థిరపడ్డవారు వారే బాగా మంచి మంచిగా ఎదగడం జరిగింది. అన్ని వర్గాల్లో అయ్యారు, ఏదో ఒక వర్గంలోనే అవ్వలేదు. అన్ని అందరూ కూడా బాగా చదువుకున్నారు, ముందుకు వెళ్ళారు. కాబట్టి మీకు ఉన్న అవకాశం మీ కుటుంబాన్ని మీ తల్లిదండ్రుల్ని మీరు ఏమన్నా నిజంగా హెల్ప్ చేయాలనుకుంటే కనుక మీరు బాగా చదువుకోవటమే మీ ముందున్న అవకాశం. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మంచిగా చదువుకోండి. మంచి సదుపాయాలు రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి ఇస్తూ ఉన్నాం. అలాగే ఇంత మంచి టీచర్స్ కూడా ఎక్కడ దొరకరు. ప్రైవేట్ స్కూల్స్లో ఇంత మంచి క్వాలిఫైడ్ టీచర్స్ ఎక్కడ ఉంటారు. గవర్నమెంట్ స్కూల్లో ఉన్న అంత క్వాలిఫైడ్ టీచర్స్ ఎక్కడ ప్రైవేట్ స్కూల్లో దొరకరు. వీళ్ళు కూడా మంచి క్వాలిఫైడ్ టీచర్స్, అలాగే మంచి ట్రైన్ టీచర్స్ కూడా మంచిగా ఉపయోగించుకొని మీరందరూ కూడా మంచి ఫలితాలు సా సాధించాలని చెప్పి కోరుకుంటూ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటా ఉన్నాం.